Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు రాకడ గురించినటువంటి ప్రకటన గ్రంథం గురించిన మర్మాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు ప్రాముఖ్యంగా అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన. దీనికంటే ముందుగా మూడవ మందిరము, దాని యొక్క నిర్మాణం ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, మూడవ మందిరం నిర్మాణం అంటే ఏంటి, మొదటి మందిరము, రెండవ మందిరము, మూడవ మందిరం అంటే వివరణ ఏంటి, మందిరం యొక్క చరిత్ర ఏంటి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ప్రాముఖ్యంగా మన వాక్య భాగంలోంచి మనం ధ్యానం చేద్దాం. మనం నేర్చుకుని పోతున్నాం అంత్యక్రీస్తు రాజ్య స్థాపన. అంత్యక్రీస్తు ఎవరు, అంత్యక్రీస్తు లేదా క్రీస్తు విరోధి ఎవరు, ఆయన ఎక్కడి నుండి వస్తాడు, ఎలా పరిపాలన చేస్తాడు, అతని పరిపాలన ఎన్ని దశల వారీగా జరుగుతాయి అనే విషయాలు ఈరోజు మనం కూలంకషంగా నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిగా ఇప్పుడున్న ప్రస్తుత రాజ్యాలలో ప్రస్తుతం మనము ప్రజాస్వామ్య రాజ్యంలో ఉంటూ వచ్చాం. ప్రజాస్వామ్య రాజ్యం అంటే ప్రజలే రాజులను ఏర్పాటు చేసుకుంటారు. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా దేవుడు రాజును ఏర్పాటు చేసింది సౌలు రాజును. సౌలు రాజును సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించి ఆయన రాజుగా తీర్మానించి రాజుగా ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి రాజుగా ఆ సౌలు ఏర్పాటు చేయబడ్డాడు. సౌలు రాజ్యము నిలబెట్టుకోలేక దేవునికి వ్యతిరేకంగా లేచినప్పుడు ఆయన ముందుగానే ఆ బలిపీఠమును తీసుకుని వచ్చి ధూప నైవేద్యాలు అర్పించినప్పుడు దేవుని కోపం రగులుకొని, నేను మరి యొక్క మనుషుని నేను ఏర్పాటు చేసుకున్నాను, నా ఇష్టానుసారమైన వాడు, నేను కనుగొని ఉన్నాను, దావీదును ఏర్పాటు, దావీదును రాజుగా మరలా చేస్తాడు, దావీదు రాజ్యాన్ని ఆయన స్థిరపరుస్తాడు, దావీదు రాజ్యాన్ని. ఆ తర్వాత దావీదుతో మాటిస్తాడు, నీ రాజ్యాన్ని నేను ఎప్పుడు కూడా నేను ఉంచుతాను, కొల్లగొట్టను అని చెప్పి దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు దావీదుతో. ఇది అయిపోయిన తర్వాత దావీదు కుమారుడు సొలొమోను కాలము, సొలొమోను వచ్చినప్పుడు దావీదు చేసిన తప్పు మరలా దావీదు చేసిన పాపం బట్టి దావీదు కాలంలో కాకుండా సొలొమోను కాలంలో మందిరం కట్టబడింది. మందిరం కట్టబడిన తర్వాత సొలొమోను ఏం చేశాడంటే కొన్ని తప్పులు చేశాడు. ఆ తప్పులు ఏంటంటే, దావీదు కాలంలో రక్తమంటి చేతులకు రక్తం ఉండటం వల్ల మందిరాన్ని కట్టడానికి నీకు యోగ్యత లేదు అని ప్రభు చెప్పాడు. సొలొమోనును దేవుడు ఏర్పాటు చేసుకొని, సొలొమోనును ఏర్పాటు చేసుకొని ఆ సొలొమోను ద్వారా మందిరం కట్టించి దేవుడు ఆయనకి నెమ్మదిని కలుగజేశాడు. నలుదిక్కుల ఎక్కడ ఒక యుద్ధము కూడా లేకుండా చేశాడు. ఇలా చేస్తే దాన్ని 7 సంవత్సరాలు కట్టించాడు. కట్టించిన తర్వాత ఆయన జ్ఞాన సామర్థ్యం చేత అనేక మందికి ఆకర్షించబడి అనేక మంది రాజకుమార్తెను పెళ్లి చేసుకొని 1000 మందిని ఆయన భార్యలుగా చేసుకున్నాడు. అందులో 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు. వారి భార్యలతో తిరిగి సొలొమోను మరలా దేవునికి వ్యతిరేకంగా లేచుట వల్ల సొలొమోను రాజ్యము 2 ముక్కలైపోయింది. తన దాసునటువంటి రెహబాము, యెరోబాము, రెహబాము కాలంలో 2 ముక్కలుగా చేయబడింది. సొలొమోను కుమారుడు రెహబాము, తర్వాత యెరోబాము, ఈ విధంగా 2 ముక్కలుగా మార్చబడి ఆ 10 గోత్రాలు ఒకవైపుకి, ఈ దావీదు గోత్రము, దావీదు నుండి ఉన్న యూదా గోత్రము ఎఫ్రాయిం. ఈ యొక్క గోత్రాలు రెండు కూడా సొలొమోను కుమారుడు కాలం నుండి, ఆ విధంగా రెహబాము కాలం నుండి రెండు రాజ్యాలుగా, ఇది ఇదో రాజ్యము, అది ఇజ్రాయెల్ రాజ్యం. ఇది రెండు గోత్రాలు, అది 10 గోత్రాలు. ఈ విధంగా గోత్రాలుగా చీలిపోయి ఉత్తర దక్షిణ రాజ్యాలుగా ఏర్పాటు చేయబడ్డాయి. ఆ తర్వాత మరి దేవుని కాలంలో అనగా యేసుక్రీస్తు కాలం వరకు మందిరాన్ని 2 సార్లు కొల్లగొట్టేశారు. మూడోసారి మందిరము కట్టబడుతుంది. ఆ మూడో మందిరం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడున్న చరిత్ర ప్రకారం మనం ఆలోచించినట్టయితే ఈ మందిరము కట్టబడిన తర్వాత మందిరములో నిలబడుటకు ఒక అంత్యక్రీస్తు వస్తాడు. ఆయనే క్రీస్తు విరోధి అంటారు. అంటే ప్రభుత్వాలు, రాజ్యాలు, రాజరికాలు అన్నీ పోయాయి. ఇప్పుడు ప్రజలు ఏర్పాటు చేసుకున్న రాజ్యంలో మనం ఉంటున్నాం. ఈ రాజ్యం కూడా పోతుంది. తర్వాత నేనే రాజునని చెప్పుకొని ఒక వ్యక్తి వస్తాడు, లేదా నేనే క్రీస్తునని చెప్పుకొని ఒక వ్యక్తి వస్తాడు. అతన్ని క్రీస్తు విరోధి అంటారు. అంత్యక్రీస్తు అంటే అర్థం ఏంటి? అంత్యక్రీస్తు అంటే అర్థం ఏమంటే చిట్ట చివరి క్రీస్తు. ఈ అంత్యక్రీస్తు అనేవాడు ఒక రాజ్యాన్ని, ఒక పాలననే ప్రజలందరినీ తీసుకుని వచ్చి ఒకటే రాజ్యంగా చేసి ప్రపంచాన్ని పరిపాలన చేస్తాడు. ఇప్పుడు ఇండియా దేశంలో రాజు ఇండియాని పరిపాలిస్తాడు, యూరోప్ దేశంలో రాజు యూరోప్ని పరిపాలిస్తాడు, అమెరికాని అమెరికాని పరిపాలన చేస్తాడు, ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా పరిపాలన చేస్తాడు. కానీ ఈ అంత్యక్రీస్తు అనేవాడు ఇంతకుముందు ఈ ఎక్కడెక్కడ ఎన్ని రాజ్యాలు ఉన్నప్పుడు అంత్యక్రీస్తు అనేవాడు ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేస్తాడండి. జాగ్రత్తగా వినండి. ట్రంప్ గెలిచినప్పుడు గత పాలనలో యెరూషలేమును రాజధానిగా ఏర్పాటు చేశారు. అంతకుముందు యెరూషలేము ప్రాంతంలో టెల్ అవీవ్ అనేది రాజధాని. ట్రంప్ ఇంతకుముందు పరిపాలన చేసినప్పుడు యెరూషలేమును రాజధానిగా ఏర్పాటు చేశారు. అంటే యెరూషలేము ప్రపంచ దేశాలకు రాజధాని అవుతుందని ముందే దేవుడు ట్రంప్ ద్వారా యెరూషలేమును రాజధానిగా ఏర్పాటు చేశాడు. ఇప్పుడు మూడో మందిరం కట్టబడిన తర్వాత యెరూషలేము ప్రాంతంలో మూడో మందిరంలోకి అంత్యక్రీస్తు ప్రవేశించి అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన ప్రారంభిస్తాడు. ఈ అంత్యక్రీస్తు అంటే ఎవరు? క్రీస్తు విరోధి అంటే ఎవరు? క్రీస్తు విరోధి అంటే ఈయన ఎవరు? ఈయన ఎక్కడి నుండి పరిపాలన చేస్తాడు? ఈయన ఎలా పరిపాలన చేస్తాడు? ఎంతకాలం పరిపాలన చేస్తాడు? ఈయన క్రీస్తుకి ఎంతకాలం కొనసాగుతాడు అనే విషయాలు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. క్రీస్తు విరోధి ఎవరు లేదా అంత్యక్రీస్తు ఎవరు? మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనంలో 3వ వచనం చూద్దాం. ఆయన ఒలివ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గర ఏకాంతం వచ్చి, ఇది ఎప్పుడు జరుగును, రాకడకు యుగ సంబంధ సూచనలు మాతో చెప్పనగా యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకోండి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తుని చెప్పి పలువురును మోసపరచెదరు. అంత్యక్రీస్తు గురించి, క్రీస్తు విరోధుల గురించి యేసుక్రీస్తు శిష్యులతో ఆనాడు చెప్పాడు. అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు, నేనే క్రీస్తుని చెప్తూ వస్తాను, మీరు మోసపోవద్దు. అయితే ఇజ్రాయెల్ ప్రజలు మొట్టమొదటిగా మోసపోయేది అంటే యేసుక్రీస్తు మెస్సియాగా రాలేదు అని ఇంకా వారు నమ్ముతున్నారు యూదులు చాలామంది. ఇప్పటికి యెరూషలేం ప్రాంతంలో అనేక మంది యూదులు యేసుక్రీస్తు వారు ఇంకా రావాలి, మెస్సియా వస్తారనుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు వారి మధ్యలోకి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి ఆయన మరలా వెళ్ళి రాబోతున్నాడని ఇంతవరకు వారు గ్రహించలేదు. కొంతమంది యూదులు వారు ఏం చేస్తున్నారంటే ఇంకా మెస్సియా రావాలి, ఆయన వస్తాడని ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీళ్ళని బేస్ చేసుకొని యాంటీ క్రైస్ట్ అనేవాడు, అంత్యక్రీస్తు అనేవాడు మరలా యెరూషలేములోకి రాబోతున్నాడు. ఆయనే చిట్ట చివరి క్రీస్తు. అంటే ఇప్పటివరకు దాదాపు 500 మంది పైగానే లెక్క మనకు ఊహించలేము. కానీ ఇప్పటివరకు కూడా అనేక మంది మన ఇంటర్నెట్ వ్యవస్థలో, మన యూట్యూబ్లో చూసిన అనేక మంది నేను క్రీస్తునని చెప్పుకొని, నేను క్రీస్తువులు అద్భుతాలు చేస్తానని చెప్పుకొని అనేక మంది ఇప్పుడు కూడా వారు కొనసాగుతూ ఉన్నారు. కానీ వీరందరూ కాకుండా చిట్ట చివరకు వచ్చేవాడే అంత్యక్రీస్తు. యాంటీ క్రైస్టులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు క్రీస్తుకు విరోధులు చాలామంది బయలుదేరారు, క్రీస్తు సువార్తకు విరోధులు చాలామంది బయలుదేరారు. అయితే అంత్యక్రీస్తు అనగా చిట్ట చివరి క్రీస్తు, వాడే క్రీస్తు విరోధి. వీడే చివరిగా వచ్చేటువంటి క్రీస్తు పేరిట వచ్చేవాడు అతనే. అతను వచ్చి ఆ రాజ్య పరిపాలన చేస్తాడని బైబిల్ గ్రంథం తెలియజేస్తారు. క్రీస్తు విరోధిని వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. క్రీస్తు విరోధి, అంత్యక్రీస్తు, పాప పురుషుడు, నాశన పాత్రుడు, చివరి కొమ్మ అనేటువంటి బైబిల్ గ్రంథంలో చాలా చాలా పేర్లు రాయబడి వీళ్ళందరినీ కలిపి అంత్యక్రీస్తు అంటూ ఉంటారు. అయితే అంత్యక్రీస్తు అనేవాడు ఎవరు? చిట్ట చివరికి వచ్చేటువంటి యేసు క్రీస్తు పేరు నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరిచేవాడు అంత్యక్రీస్తు. ఎంతవరకు అనేక మంది వచ్చారు, కానీ వారందరిలో చిట్ట చివరివాడు, ఇంకా తన తర్వాత ఇంకెవరు కూడా రారు. అతనే చివరివాడు, క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు. ఈ అంత్యక్రీస్తు ఎవరు, ఎక్కడి నుండి వస్తాడు అని మనం ఆలోచిస్తే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయములో మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఒక క్రూరమృగం సముద్రం నుండి పైకి వచ్చి చూచి తిని దాని కొమ్ముల మీద దాని 10 కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు. నేను దాన్ని చూచిన ఆ మృగము చిరుతపులిని పోలిన, దాని పాదం ఎలుగుబంటి పాదం నుండి, దాని నోరు సింహము నోరు వంటి, దాని ఘట సర్పము తన బలము తన సింహాసనం గొప్ప అధికారమును ఇచ్చిన. దాని తలలో ఒకటి చావు దెబ్బ తగిలినట్టు, అయితే ఆ చావు దెబ్బ మానిపోయిన కనుక భుజములందరూ మృగం వెంట వెళ్ళి ఆశ్చర్యపడుచుండరి. చూడండి, ఆ మృగమునకు అధికారం ఇచ్చిన వారు ఘట సర్పమునకు నమస్కారం చేసి మరియు వారు ఈ మృగముతో యుద్ధం చేయగలవాడని చెప్పుకొని ఆ మృగము నమస్కారము చేసిరి. అంత్యక్రీస్తు ఎలాగుంటాడంటే ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఒక 7 తలలు కలిగిన క్రూరమృగం సముద్రం నుంచి పైకి వచ్చింది. ఇది మధ్యధరా సముద్రం నుండి దాదాపు పైకి వచ్చి ఉండదు. అంటే యూరోపియన్ ఆ యొక్క దేశము నుండి ఒక సముద్ర ప్రాంతం నుండి ఒక క్రూరమృగం పైకి వస్తే దానికి 10 తలలు, 10 కొమ్ములు, 10 కిరీటాలు పెట్టబడి ఉన్నాయంట. తర్వాత చూడండి, దాని కొమ్ముల మీద 10 కిరీటములు, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు ఉన్న, దేవదూషణకరమైన దేవుని దూషించేటువంటి పేర్లు దాని మీద ఉన్నాయంట. అయితే చూడండి, దీని నోరు సింహము నోరు వంటిది, దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి. దీనికి 7 తలలు ఉన్నాయి. 10 కొమ్ములను 7 తలలు గల ఒక క్రూరమృగము సముద్రం పైకి వచ్చి చూచి తిని దాని కొమ్ముల మీద 10 కిరీటములు, 10 కిరీటం, దాని తలల మీద దేవదోషకరమైన పేరు. కొమ్ములు 10 ఉన్నాయి, తలలు 7 ఉన్నాయి. అంటే 7 తలలనగా 7 కొండలని చాలామంది దీనిని నిర్ధారించుకొని ఒక క్రైస్తవ సమాజం అంతా కూడా దీనిని నమ్ముతున్నారు. 7 తలలు, 10 కొమ్ములు, 10 కొమ్ముల మీద కిరీటాలు, ఇవన్నీ కనుక మనం ఆలోచించినట్టయితే 7 కొండలు ఉన్నది ఎక్కడ అని ఆలోచిస్తే 7 తలలని చెప్పాడు కాబట్టి 7 తలలు దీన్ని సాదృశ్యంగా ఏం చెబుతున్నారంటే క్రైస్తవ పండితులు 7 తలలు అనగా 7 కొండలకు సాదృశ్యం. రోమా పట్టణానికి మనం వెళితే అక్కడ 7 కొండలు ఉంటాయి. అక్కడ 7 కొండలు ఉన్నాయి. మరలా మన ఇండియా దేశంలో తిరుపతికి పోతే అక్కడ 7 కొండలు ఉన్నాయి. అంటే దీని గురించి మనం మాట్లాడట్లేదు, కానీ ఈ రోమా ప్రాంతంలో 7 కొండలు ఉన్న ప్రాంతము రోమా ప్రాంతం. కాబట్టి ఆ 7 కొండలకు సాదృశ్యము రోమా ప్రాంతం. అంటే యూరోపియన్ దేశానికి సంబంధించినటువంటి ఈ మధ్యధరా సముద్రం నుంచి ఒక క్రూర మృగం వస్తుంది. అంటే సముద్రం నుంచి వస్తాడు, వాడికి ఇన్నున్నాయి, మనకి క్రూర మృగం వలె కనపడదు, కానీ దీని సాదృశ్యంగా బైబిల్ గ్రంథం చెప్పబడింది. అంటే ఆయనకి 7 కొండలు, 10 కొమ్ములు, కొమ్ముల మీద కిరీటాలు, వాటికి దేవదూషణకరమైన పేర్లు. అంటే దాదాపుగా 7 ఏంటి 10 ఏంటి అని మనం ఆలోచిస్తే, 7 10 గురించి మనం ఆలోచిస్తే వీటన్నిటిని యూరోపియన్ రాజ్యాలు అంటారు. యూరోపియన్ రాజ్యాలు అంటే ఈ 10 కొమ్ములు అనగా 10 రాజ్యాలను కలుపుకొని వచ్చేటువంటి ఒక రాజు. మనం చూస్తుండగా ఘటసర్పం కానీ క్రూరమృగం సముద్రం నుంచి పైకి ఘటసర్పాలు క్రూరమృగాలు మనల్ని పరిపాలన చేయవు, మనుషులు పరిపాలన చేసే మృగాలు కాదు. దానికి సంబంధించిన క్రూరమైనటువంటి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి తల మీద 7 కొమ్ములంటే అధికారాలు, అధికారాల కిరీటాలు ఉన్నాయంటే ఈ రాజ్యాలన్నిటికి సంబంధించి ఒక 10 రాజ్యాలు అక్కడ నిలబడతాయి. ఈ 10 రాజ్యాల్లోంచి ఒక రాజ్యం వస్తుంది. ఆ రాజ్యమే అంత్యక్రీస్తు రాజ్యం, బలమైన రాజ్యము యూరోపియన్ కింగ్డమ్. యూరోపియన్ కింగ్డమ్ నుండి ఆ యొక్క అంత్యక్రీస్తు రాబోతున్నాడేమో అని క్రైస్తవ పండితులు ఆ అంచనా వేసుకొని ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దీనిని బట్టి ఈ 10 తలలేంటి, 7 తలలేంటి, 10 కొమ్ములేంటి అని కనుక మనం ఆలోచించినట్టయితే యూరోపియన్ నుండి వస్తుంది. దాదాపు 1950 తర్వాత యూరోపియన్ యూనియన్గా ఏర్పాటు చేయబడింది. అనేక మంది యూరోపియన్ యూనియన్ బలంగా ఉందని ఆ యూనియన్లో చాలామంది జాయిన్ అయ్యారు. రేపటి దినాన్న బలమైనటువంటి దేశంగా, ప్రజాస్వామ్య రాజ్యంగా మరి వీళ్ళందరూ నిలబడేదంటే యూరోపియన్ రాజ్యము మాత్రమే. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంత్యక్రీస్తు అనేవాడు రోమా సామ్రాజ్యం నుండి రావచ్చు అని బలంగా క్రైస్తవ సమాజం నమ్ముతూ ఉంది. రోమా సామ్రాజ్యమే ఇప్పుడు రోమా సామ్రాజ్యము, యెరూషలేము ప్రాంతం ఇవన్నీ కూడా చాలా రిలేటివ్. కాబట్టి మనం ఆలోచించినట్టయితే రోమా సామ్రాజ్యం నుండే వస్తాడు అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన అక్కడ నుండే ప్రారంభమవుతుంది అని మన బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం చేసుకుంటాం. ఈ అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన యూరోపియన్ సామ్రాజ్యంలో ప్రారంభమవుతుందని తెలుస్తుంది. అయితే ఈ యూరోపియన్ పాలనలో ప్రారంభమైన అంత్యక్రీస్తు పరిపాలనలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకో. అంత్యక్రీస్తు ఎంతకాలం పరిపాలన, అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన ప్రారంభము, అంత్యక్రీస్తు శ్రమలలో 7 సంవత్సరాల శ్రమలలో సంధి చేసుకుని పరిపాలించేది ఒకటి, రెండవది శ్రమలలో మరలా 3.5 సంవత్సరాల తర్వాత పరిపాలించే పరిపాలన ఒకటి. అంటే అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన, అలాగే శ్రమలలో సగమేమో న్యాయంగా శాంతినిచ్చి పరిపాలన చేస్తాడనేది, రెండో సగంలోనేమో క్రూరంగా వాడు ప్రవర్తిస్తాడు, ఆ తర్వాత అతను యుద్ధం చేస్తాడు. ఈ 4 దశలు మనం అంత్యక్రీస్తు గురించి తెలుసుకోబోతున్నాం. అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన చేసి ఈ యొక్క మందిరం కట్టబడిన వెంటనే ఈ నేనే క్రీస్తుని చెప్పేసి యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి అనేక మందిని నేనే మెస్సియనని మోసం చేసి వారి మీద పరిపాలన చేస్తూ ఉంటాడు. అయితే అంత్యక్రీస్తు పరిపాలన ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారంటే, సంఘం ఎప్పుడైతే ఎత్తబడుతుందో, ఎత్తబడిన వెంటనే ప్రజలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ చల్లా చెదిరైపోయి ఎత్తబడిన తర్వాత ప్రపంచం అంతా అల్లకల్లోలంగా మారిపోతే, ఇప్పుడు ఒక వ్యక్తి బయటకు వస్తాడు యూరోపియన్ సామ్రాజ్యం నుంచి. వాడు అంటాడు, నేను ఈ యొక్క రాజ్యాలన్నీ సమకూర్చి సంధి చేస్తాను, ఈ యొక్క రాజ్యాలన్నీ నెమ్మదిగా పరిపాలన చేస్తాను, తప్పిపోయినటువంటి మీ వారిని నేను వెదికి తీసుకొని వస్తాను, నన్ను నమ్మండి అని ప్రపంచానికి ఒక సంధి చేసే వ్యక్తిగా వస్తాడు. ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి నేను సాల్వ్ చేస్తానని చెప్పి ఎలా అయితే వచ్చి కూర్చుంటాడో, ఈ అంత్యక్రీస్తు అనేవాడు కూడా అప్పుడు బయలుపరచబడతాడు. పాప పురుషుడు, ధర్మ విరోధి, అలాగే క్రీస్తు విరోధి అయినటువంటి వాడు అప్పుడు బయటకు వచ్చి, ఇదిగో నేను పోయినటువంటి మీ యొక్క బంధువులందరినీ నేను సమకూరుస్తాను, ఎక్కడున్న వారిని తీసుకొస్తాను, నమ్మండి అని ప్రపంచాన్ని సంధి చేసి శాంతిపరుస్తాడు అంత్యక్రీస్తు. కాబట్టి యాంటీ క్రైస్ట్ ఆయన యూదులందరినీ కూడా తన చేతిలో పెట్టుకొని వారందరిని నమ్మబలికి ఆయన రాజ్యాన్ని స్థాపించి మందిరంలోకి వచ్చి ఆయన పరిపాలన చేయాలని ఆలోచిస్తాడు. ఈ 7 సంవత్సరాలు సంఘం ఎప్పుడైతే ఎత్తబడిందో, మందిరం ఎప్పుడైతే కట్టబడిందో, వాడు వచ్చి కూర్చుంటాడు అక్కడ. 7 సంవత్సరాలు పరిపాలన చేస్తూ మొదటి 3.5 సంవత్సరాలు చక్కగా వారందరిని ఆయన నీతిగా పరిపాలిస్తున్నట్టు నటిస్తాడు, వారందరినీ శాంతిపరుస్తున్నట్టు వారందరిని నమ్మగలుగుతాడు. ఆ తర్వాత రెండవ 3.5 సంవత్సరం అంటే 7 సంవత్సరాల శ్రమల కాలం సంఘమంతా మధ్యాకాశంలో ఉంది. మధ్యాకాశంలో క్రీస్తుతో కూడా ఉంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క సంఘము, అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘము కాదు, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరినీ, భూమి మీద ఉన్న ప్రజలందరినీ ఐక్యపరిచి వారందరినీ సమాధానపరుస్తూ శాంతిపరుస్తూ చక్కగా పరిపాలన చేస్తారు 3.5 సంవత్సరాలు. ఆ మొదటి 3.5 సంవత్సరాలు అయిపోగానే రెండవ 3.5 సంవత్సరాలు క్రూరమైనటువంటి ఆయన మృగం వంటి ఒక తలంపులు ఆయనకు వచ్చేసి, మృగం వంటి పరిపాలన ఆయనకు వచ్చేసి, మనిషి మానవత్వం పోయి ఆయన కఠినంగా ఇజ్రాయెల్ని, అనేక మందిని యూదుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మందిరంలోకి వచ్చి అది ప్రతిమం చేసుకుని దానికి మొక్కండి చెబుతూ ఉంటాడు. ఇక అతనిలో ఉన్నటువంటి సాతానిజము, ధర్మ విరోధి అనగా క్రీస్తు విరోధి, ఆయన యొక్క పాపము పురుషుడు బయటపడిన తర్వాత ఈ యూదులందరూ కూడా మొక్కకుండా వారందరూ కొండలలోకి ఎడారుల్లోకి పారిపోతారు. ఇతను హింస పెడతా ఉంటే వారందరూ కూడా పారిపోతారు. ఇది అంత్యక్రీస్తు పరిపాలన. మరలా యేసుక్రీస్తు వారు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన యెరూషలేములో ప్రవేశించిన తర్వాత అర్మగిద్దోను అని ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ అంత్యక్రీస్తు రాజ్యముతో కలిసినటువంటి రాజ్యాలతో యేసుక్రీస్తు వారు యుద్ధం చేస్తారు ప్రత్యక్షంగా. ఆ యుద్ధంలో అంత్యక్రీస్తు ఓడిపోతే వీడిని సజీవంగా తనతో పాటు ధర్మ విరోధ సంబంధమైన క్రియ చేసేవాడిని, క్రీస్తు విరోధిని, అదేవిధంగా వాడికి సహకరించినటువంటి అబద్ధ ప్రవక్తలైనటువంటి వారిని, వీరందరినీ దేవుడు వెయ్యేండ్లు కట్టిక చీకటిలోకి అనగా పాతాళములో దేవుడు బంధిస్తాడు. సాతాను డైరెక్ట్గా మనిషిలా డైరెక్ట్గా దిగిరాడండి. సాతాను అంత్యక్రీస్తులాగా వచ్చి అతన్ని పట్టుకొని అతనిలో ఉండి పరిపాలన చేస్తూ ఉంటాడు. యూదులందరినీ మోసగిస్తూ ఉంటాడు, ప్రజలందరినీ మోసగిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సాతానును ఇప్పుడు మనం అంత్యక్రీస్తు గురించి చెప్పాలంటే సాతాను గురించి చెప్పుకోవాలి. సాతానును దేవుడు వెయ్యేండ్లు పాతాళములో బంధించేస్తాడు. వెయ్యేళ్ళు బంధించి క్రీస్తు మరలా యెరూషలేముకి వచ్చి యెరూషలేములో పరిపాలన చేస్తూ యెరూషలేము దేవాలయంలో ఉంటూ ప్రపంచ దేశాలన్నిటిని కలుపుకొని దాదాపు 1000 ఏండ్ల పరిపాలన భూమి మీద మరలా జరగబోతుంది. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది? అంత్యక్రీస్తును దేవుడు పాతాళంలోకి పంపించిన తర్వాత. యాంటీక్రైస్ట్, అంత్యక్రీస్తు అనగా చిట్ట చివరి వాడు. వీడేం చేస్తాడంటే ప్రపంచాన్ని ఏలడానికి కొన్ని పాయింట్స్ వాడి దగ్గర ఉన్నాయి. వాడు కూర్చున్నది యెరూషలేములోనే. మరి ప్రపంచాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాడు? వాడికి కొన్ని ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ టెక్నాలజీలో వాడికి ఉపయోగపడే టెక్నాలజీని తీసుకునేవాడు ప్రపంచాన్ని ఏలుతూ ఉంటాడు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు అంత్యక్రీస్తు తనను తాను బయలుపరుచుకొని, తనను తాను స్థిరపరచుకొని భూమి మీద ప్రపంచాన్ని ఎలా ఏలతాడో చూద్దాం. మొట్టమొదటిగా అంత్యక్రీస్తు తన రాజ్యాన్ని స్థిరపరచుకుంటాడు. మొదటి 3.5 సంవత్సరాలు ఆయన ఏం చేస్తుంటే శాంతి పరుస్తాననేటువంటి ఒక మాట తీసుకుని వచ్చి శాంతి నినాదంతో ప్రపంచ దేశాలన్నీ ఐక్యపరుస్తారు. దాదాపు 1920 సంవత్సరంలో ప్రపంచ శాంతి ఏర్పడాలని ఒక ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసుకున్నారు. చూడండి, ఇప్పటివరకు కూడా అన్ని దేశాల్లో ఏది ముందడుగు వేసి ఇంకో దేశం యుద్ధం చేస్తున్నా ఆ ఐక్యరాజ్య సమితి అనేది 1920 సంవత్సరం నుండి ప్రపంచం శాంతిగా ఉండాలని ఒక తీర్మానం చేసుకొని ఏర్పడినటువంటి ఐక్యరాజ్య సమితి. అయితే ఈ ఐక్యరాజ్య సమితి నిర్ణయం లేకుండా ఏ దేశం ముందుకెళ్ళి ఏ దేశం మీదకి అణుబాంబులు వేయకూడదు, వాళ్ళని నాశించి కొంతవరకు యుద్ధాలు చేసుకోవచ్చు, కానీ ప్రపంచ శాంతిని నెలకొల్పాలనే ఉద్దేశాన్ని ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసుకుంది. అయితే ఈ ఐక్యరాజ్య సమితిలో వాడు కూర్చొని ప్రపంచాన్ని నేను శాంతి పరుస్తానని శాంతి అనే నినాదంతో వచ్చేసి అంత్యక్రీస్తు ప్రపంచాన్ని పరిపాలన చేస్తాడు. శాంతి అంటే అందరికీ ఇష్టమే కాబట్టి అందరూ ఓకే చేస్తారు, అందరూ దానికి ముద్ర వేస్తారు. ఈ అంత్యక్రీస్తును ఒక లీడర్గా తీర్మానం చేసుకున్నాడు. రెండవదిగా ప్రపంచ శాంతి కావాలని కోరుకున్నాడు. రెండవదిగా ఆయన ఏం చేస్తాడు? సర్వమత సమ్మేళనం, అంటే అన్ని మతాల సారాంశము ఒక్కటే. మనిషిని మనిషిగా చూడండి, మనిషిలో మానవత్వం కలిగి ఉండండి, అన్ని మతాల సారాంశము ఒక్కటే. చూడండి, క్రైస్తవ మతంలోనేమో క్రీస్తుని అంగీకరించాలి, వేరే మతంలో వేరే రూల్స్ వాళ్ళకు ఉంటాయి, వేరే మతం వేరే రూల్స్ ఉంటాయి. కానీ ఆ అంత్యక్రీస్తు ఏం చేస్తాడంటే క్రీస్తును ప్రమోట్ చేయకుండా అన్ని మతాల సారాంశం ఒకటే, అందరూ ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండాలనేది మంచిదే, కానీ మతాల సారాంశం ఇప్పుడు యేసుక్రీస్తు నేనే మార్గము, సత్యము, జీవం, నా ద్వారా తప్ప తండ్రికి ఎవరు రాడని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ వాక్యం అక్కడ అన్వయించబడదు, ఈ వాక్యం అక్కడ పనిచేయదు. కాబట్టి యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తు క్రిస్టియానిటీ నిజమైన మతం అంటే వారు నమ్మరు. కాబట్టి సర్వమత సమ్మేళనం అంటే అన్ని మతాల సారాంశం ఒకటే అని అందరి పెద్దలను గౌరవిస్తూ ఈ మాట చెప్పగానే అందరి మత పెద్దలు అతనికి ఏకీభవిస్తారు. కాబట్టి వాళ్ళను కూడా తీసుకోవాలి, వాళ్ళను కూడా కలవాలి అంటే వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి అన్ని మతాల సారాంశం ఒకటే అని సర్వమత సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తాడు అంత్యక్రీస్తు. రెండోది. మూడోదిగా ఆయన పరిపాలన చేయాలంటే కరెన్సీ అంతా ఒకటే ఉండాలి. ఇప్పుడు మన ఇండియా దేశంలో రూపాయి ఉంది, అమెరికా దేశంలో డాలర్ ఉంది, సింగపూర్లో డాలర్ ఉంది, ఆస్ట్రేలియాలో డాలర్ ఉంది, దినార్స్ ఉన్నాయి, కువైట్లోకి వెళ్తే అక్కడ వేరు వేరు కంట్రీస్లో వేరు వేరు యొక్క కరెన్సీ ఉంది. కానీ ఈ అంత్యక్రీస్తు వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉన్న కరెన్సీ మొత్తాన్ని ఒకటే చేస్తాడు. ఎందుకంటే ఇతను యూరోపియన్ కంట్రీ నుండి బయటకు వస్తాడు కాబట్టి అతను ఏం చేస్తున్నాడు, యూరో కరెన్సీ దాదాపుగా ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ఐరోపా దేశంలో యూరో కరెన్సీ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. యూరో కరెన్సీ అంటే ఇప్పుడు యూరోప్ దేశానికి సంబంధించింది, మన ఇండియాకి రూపాయి ఉంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క కరెన్సీ. కానీ ఇప్పుడు అంత్యక్రీస్తు వచ్చిన తర్వాత కరెన్సీ మొత్తాన్ని ఒకటే చేస్తాడు, దాన్ని యూరో కరెన్సీ. యూరో కరెన్సీ అంటే ఇంకా అందరి దగ్గర ఒకటే కరెన్సీ ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళినా కానీ <clears throat> మార్చుకోవడం ఒకటే కరెన్సీ. ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో, ఇప్పుడు అంత్యక్రీస్తు పరిపాలన అంటే యేసుక్రీస్తు రాకడ వచ్చినంత కళ్ళకలం అయిపోయి ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో, ఎలాగైతే యుద్ధాలు జరుగుతుంది, అప్పుడు కూడా అంత్యక్రీస్తు అలాగే వస్తాడు, కరెన్సీ మారిపోద్ది, ఒకటే కరెన్సీ చేస్తాడు, దాన్ని యూరో కరెన్సీ చేస్తాడు, అదే అమల్లో ఉంటుంది, దాన్నే మనం ఖర్చు పెట్టుకోవాలి, దాని ప్రకారం మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు అంత్యక్రీస్తు వచ్చిన తర్వాత ఏం చేశాడు, ప్రపంచాన్ని శాంతి పరుస్తున్నాడు, రెండోది సర్వమత సమ్మేళనం చెప్పాడు, మూడోది యూరో కరెన్సీ చేశాడు, నాలుగోది ప్రపంచం మొత్తాన్ని పరిపాలించాలంటే వాడి చేతిలోనే అధికారం ఉంటుంది. అధికారం ఇవ్వబడిందని బైబిల్ వాక్యం రాయబడింది కదా, అతనికి అధికారం ఇవ్వబడింది, క్రూరమృగంకి అధికారం ఇవ్వబడింది. ఆ అధికారం తీసుకున్నవాడు ఏం చేస్తాడంటే ప్రపంచాన్ని ఏలాలంటే ఒకచోటే కూర్చొని ఎలా ఏళ్తాడు? ఇప్పుడు చూడండి, నీ పేరు, నీ ఆధార్ నెంబరు నెట్లో కొట్టేస్తే నీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరి డేటా వాడి కంప్యూటర్లో ఉంటుంది.
దాన్నే ఇంటర్నెట్ను ఉపయోగించుకొని, వాడు ఇంటర్నెట్ ఉపయోగించుకొని ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర ఉన్న డేటా సమాచారం అంతా వాడి ల్యాప్టాప్లో, వాడి కంప్యూటర్లో ఉంది. కాబట్టి ఎవడు ఎక్కడున్నా కానీ వాడిని మించి చేయడానికి ఏది కూడా లేదు. ప్రపంచానికి రాజు ఎవడు ఇప్పుడు అంటే అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తే మనందరినీ కూడా పరిపాలించబోతున్నాడు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి కరెన్సీ కానీ, ప్రపంచంలో ఉన్న డేటా కానీ వాడి చేతిలోనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఆయుధంగా చేసుకొని అంత్యక్రీస్తు పరిపాలన చేయబోతున్నాడు. నెక్స్ట్ ఏం చేస్తాడంటే 666 అనే ముద్ర ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ, చూడండి ఇక్కడ 13:15 చూస్తే, మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాట్లాడినట్లు, మృగం యొక్క ప్రతిమ నమస్కారం చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమునిచ్చుటకు దానికి అధికారము ఇయ్యబడెను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు, ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీద నొసటి ఎందని ముద్ర వేయించుకున్నట్లు ఆ ముద్రనగా ఆ మృగం పేరే దాని పేరు సంఖ్య గలవాడు క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారం లేకున్నట్లు అది వారిని బలవంతము చేయొచ్చును. బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్య, ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానం కలదు. 666 గురించి కూలంకషంగా ఒక ఒక ధ్యానము, ఒక ఎపిసోడ్ చేద్దాం. అయితే ఈరోజు అతను అంత్యక్రీస్తు పరిపాలించడానికి ఉపయోగించే ఒక ప్రాముఖ్యమైన ఆయుధము 666, ఒక ముద్ర. ప్రపంచంలో ఉన్నటువంటి కొద్దివారికి గొప్పవారికి అందరూ కూడా ఈ ముద్రను కుడి చేతి మీదను నొసటి మీదను వేయించుకోవాలి. ఈ ముద్ర ఉంటేనే వాడి పాలన కింద ఉన్నట్టు. ఈ ముద్ర లేని వాడు అతని పాలన కింద లేనట్టు, అతను మరణించాలి, అతనికి మరణశిక్ష విధించాలి. కాబట్టి ఇతను ఇంటర్నెట్ వ్యవస్థను ఉపయోగించుకొని 666 ముద్ర ఏంటి, దీంట్లో ఏముంటుందంటే మనము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ ఇన్ఫర్మేషన్ అంతా చిప్ రూపంలో పెట్టేసి నీ చేతి మీద కానీ నొసటి మీద కానీ పెట్టేస్తాడు. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీ ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంటుంది. కాబట్టి ఇంటర్నెట్ వ్యవస్థ ద్వారా ఈ 666 ముద్రను ఉపయోగించుకొని వాడు యెరూషలేము ప్రాంతంలో ఉండి ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం పరిపాలన చేయటాన్ని ఈ అంత్యక్రీస్తు చేతిలో అధికారము అందరినీ బలవంతం చేస్తూ ఉంది. బలవంతం చేయడం అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ముద్ర వేయించుకోవాలి. ఇది లేకుండా ఎవరు కూడా జీవించడానికి అవకాశము లేదు. గుర్తుపెట్టుకోండి, అంత్యక్రీస్తు పరిపాలన ప్రారంభించుకొని వాడు స్థిరపరుచుకొని ఈ విధంగా ప్రపంచ శాంతి, తర్వాత సర్వమత సమ్మేళనము, తర్వాత యూరో కరెన్సీ, ఇంటర్నెట్ వ్యవస్థ, తర్వాత 666 ముద్ర, వీటన్నిటిని ఉపయోగించుకొని వాడు పరిపాలన చేస్తాడు. ఈ పరిపాలన చేసిన తర్వాత అంత్యక్రీస్తు ఎంతకాలం పరిపాలన చేస్తాడంటే యేసుక్రీస్తు రాకడ రాగానే పరిపాలన స్టార్ట్ అవుతుంది. మరలా యేసుక్రీస్తు మరలా భూమి మీదకి తిరిగి వచ్చేటప్పుడు, అంటే యేసుక్రీస్తు రాకడలో రెండు దశలు. మొదటి దశ ర్యాప్చర్, రహస్య రాకడ అనుకున్నాం. ర్యాప్చర్లో సంఘం ఎంత ఎత్తబడగానే అల్లకల్లోలమైనప్పుడు అంత్యక్రీస్తు పాపపురుషుడు బయటకు వస్తాడు, దేవాలయంలో కూర్చుంటాడు, మూడో మందిని కట్టబడుతుంది. ఆడు కూర్చున్న తర్వాత అక్కడ ఇజ్రాయెల్ని మోసపుచ్చి ఈ 7 సంవత్సరాలు వాడు పరిపాలన చేస్తారు. 7 సంవత్సరాల్లో మొదటి 3.5 సంవత్సరాలు శాంతియుతంగాను నమ్మకంగాను పరిపాలన చేసినట్టు ప్రజలకు కనపడతాడు. కానీ రెండవ 3.5 సంవత్సరాల్లో ఆ పరలోకం నుండి ఇద్దరు సాక్షులు వస్తారు, మోషే ఏలియాలు. వారు వచ్చిన తర్వాత మరి మోషే ఏలియాలని అనేక మంది నమ్ముతున్నారు. కానీ మరి దేవుడు ఎవరిని పంపుతారో ఎవరో తెలియదు. అనేక మంది క్రైస్తవ సమాజం నమ్ముతుంది మోషే ఏలియాలు వస్తారని. మరి మోషే ఏలియాలైనా రావచ్చు, దేవుడు ఇంకెవరైనా పంపించవచ్చు. వచ్చిన వారిని అంత్యక్రీస్తు చంపేసి 3.5 రోజులు యెరూషలేము వీధుల్లో పెట్టేస్తే ప్రపంచం అంతా లైవ్ చూస్తారు. ఈ విధంగా అక్కడ నుండి యూదులను హింసిస్తూ ఉంటే యూదులు ఇతనికి భయపడి అనేక మంది కొండల్లోకి, వాగుల్లోకి, ఆ ఎడారిలోకి పారిపోతూ ఉంటారు. అప్పుడు మరలా 3.5 ఏళ్ళు కఠినంగా ఇతను పరిపాలన చేస్తాడు. ఈ కఠినమైన పరిపాలన అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు రెండవ రాకడలో దిగి వచ్చి ఈ అంత్యక్రీస్తును ఓడించి అర్మగెద్దోను యుద్ధం ద్వారా అతన్ని మరలా పాతాళములో 1000 ఏండ్లు. ఈ అంత్యక్రీస్తు సాతాను రెండు ఒకటే. సాతాను డైరెక్ట్గా దిగిరాడు, కానీ ఒక వ్యక్తి రూపంలో, అధికారి రూపంలో అతన్ని ఆవరించి అతని ద్వారా పరిపాలన చేయిస్తుంది. యూదులు అనేక మందిని మోసపుచ్చి మాయపరిచి నేనే క్రీస్తునని చెప్పుకొని క్రీస్తు వలె అతను అన్ని సమాజ స్థాపన చేస్తాడు నమ్మించి వారందరిని కూడా మోసము చేయబోతుంది ఈ సాతాను. అంత్యక్రీస్తు, చిట్ట చివరి క్రీస్తు బలమైన వాడు. ఇప్పటికి వచ్చిన క్రీస్తులు అనేక మంది ఉన్నప్పటికీ యేసుక్రీస్తుని నమ్ముతున్నారు, కొంతమంది అతన్ని ఫాలో అవుతున్నారు. కానీ చిట్ట చివరికి వచ్చేవాడు ప్రపంచం మొత్తాన్ని ఐక్యపరిచి ప్రపంచాన్ని ఏలుతూ ఉంటాడు. వాడే చిట్ట చివరి క్రీస్తు, యాంటీ క్రైస్ట్, అంత్యక్రీస్తు. కాబట్టి అంత్యక్రీస్తు గురించి మన బైబిల్ గ్రంథంలో చెప్పబడిన రీతిగా అతనికి 10 కొమ్ములు, 7 తలలు, 10 కొమ్ములు, 10 కిరీటాలు, దేవదూష సంబంధమైన కిరీటాలు ఆ తలల మీద ఉన్నాయి. అధికారాన్ని తీసుకొని యూరోపియన్ సామ్రాజ్యం నుంచి, మధ్యధర సముద్రం నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. యూరోపియన్ సామ్రాజ్యం నుంచి వచ్చి, యూరోప్ నుండి వచ్చి అతనే ఈ ప్రపంచ దేశాలన్నీ ఐక్యపరిచి ప్రపంచాన్ని ఏలుతూ ఉంటాడు. అతను వచ్చి ఏలేది ఎప్పుడంటే పాపపురుషుడు. యేసుక్రీస్తు రాకడ రాగానే సంఘమంతా ఎత్తబడితే భూమి మీద మిగిలిన వారిని ఈ అంత్యక్రీస్తు పరిపాలన చేస్తాడు. మనం అంత్యక్రీస్తు పాలనలోకి రాము. ఎందుకంటే సంఘము ఎత్తబడగానే రహస్య రాకడలో విశ్వాసులందరూ ఇక్కడ నుండి మధ్యాకాశానికి కొనుపోబడతారు. మధ్యాకాశానికి కొనుపోబడగానే ప్రపంచం అంతా హై అలర్ట్ వచ్చేస్తుంది, ఎమర్జెన్సీ వచ్చేస్తుంది. అందరూ ఎటు వాళ్ళటు మాయమైపోయారు. కాబట్టి వీరందరినీ సమకూర్చడానికి, వీరందరినీ సంధి చేయడానికి, వీరందరినీ శాంతిపరచడానికి బయటకు వచ్చేవాడే పాపపురుషుడు, అంత్యక్రీస్తు, ధర్మ విరోధి, చిట్ట చివరి క్రీస్తు. ఇతను వచ్చి సమాజాన్ని, ఆ ప్రపంచాన్ని ఐక్యపరిచి నేను పరిపాలన చేసి అనేక మందిని తీసుకొని వస్తాను, నెమ్మది పరుస్తానని, అల్లకల్లోలం తొలగిస్తానని మాట ఇచ్చి వారందరినీ పరిపాలన చేసి వచ్చి నేనే క్రీస్తునని కూర్చుంటాడు దేవాలయం మందిరంలో. కాబట్టి వీడే అంత్యక్రీస్తు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అంత్యక్రీస్తు పరిపాలన బహు సమీపంగా ఉంది. సిద్ధపడండి. మీరు కనుక ఎత్తబడితే అతని పరిపాలనలోకి మీరు వెళ్ళరు. మీరు ఎత్తబడితే అతని పరిపాలన కింద మీరు రారు. ఈ యొక్క 7 సంవత్సరాల శ్రమలలో మీరు పాలు పొందుకోరు. 7 సంవత్సరాల శ్రమల కాలం అంతా కూడా అంత్యక్రీస్తు పరిపాలన చేస్తూ ఉంటాడు. ఈ అంత్యక్రీస్తు పరిపాలనలో రాకుండా మీరందరూ ఎత్తబడాలని ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని దీవించి అంత్యక్రీస్తు పాలనలోకి రాకుండా మిమ్మల్ని ప్రత్యేకపరచునుగాక. ఆమేన్.